బీఆర్ఎస్ పై ఫైర్ అయ్యారు Telangana Health Minister Damodara Rajanarasimha. పదేళ్ల పాలనా వైఫల్యాలను పది నెలల ప్రభుత్వానికి ఆపాదిస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. గాంధీ ఆసుపత్రి మరణాలను ప్రభుత్వ వైద్యుల వైఫల్యంగా చిత్రీకరించడం బీఆర్ఎస్ అజ్ఞానానికి నిదర్శనమన్నారు. గాంధీ ఆసుపత్రి మరణాలపై రాజకీయాలు చేయాలి అనుకోవడం సిగ్గుచేటన్నారు. గాంధీ ఆసుపత్రికి సంబంధించిన గత సర్కార్ పదేళ్ల పాలనా వైఫల్యాలను తామే వారి ముందు ఉంచుతున్నామని, గాంధీ ఆసుపత్రిని కార్పొరేట్ తరహాలో అభివృద్ధి చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, అన్ని ప్రధాన ఆసుపత్రుల్లో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కొరకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఇక బీఆర్ఎస్ ఎన్ని కుట్రలు చేసినా పేదలకు సేవలు అందించే ప్రభుత్వ వైద్య రంగాన్ని బలోపేతం చేయాలని తమ సంకల్పాన్ని అడ్డుకోలేరన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్.
మధు, తెలంగాణలో ఆరోగ్య పరిస్థితిపై, ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిస్థితులపై అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి మాటల యుద్ధం కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రులలో పెద్ద ఎత్తున మరణాలు సంభవిస్తున్నాయని ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఈ మేరకు ముగ్గురు సభ్యులతో ఒక నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసింది. నిన్న ఆ కమిటీ సభ్యులు గాంధీ ఆసుపత్రిని సందర్శించేందుకు ప్రయత్నం చేస్తే వారిని పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి పరిణామాలపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సీరియస్ అయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ కేవలం ఆరోపణలు గుప్పించేందుకు ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుందని చెప్పి ఆయన ఆరోపించారు. ప్రధానంగా గత పదేళ్ల బీఆర్ఎస్ వైఫల్యాలను ఎత్తి చూపడం కాంగ్రెస్ పార్టీపై బురదజల్లే ప్రయత్నం చేస్తుందని చెప్పి దామోదర్ రాజనరసింహ సీరియస్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. హడావుడిగా గత పదేళ్లలో ఇరవై ఐదు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందులో నియామకాలు కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, భవనాల నిర్మాణాలు ఇవేవి కూడా చేయకుండా ఇప్పుడు కేవలం పదేళ్లలో పది నెలల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీపై బురదజల్లే ప్రయత్నం చేస్తుంది, అనవసరమైన ఆరోపణలు చేస్తుందని చెప్పి దామోదర్ రాజనరసింహ సీరియస్ అయినారు. దాంతోపాటు గాంధీ ఆసుపత్రికి ప్రధానంగా గాంధీ ఆసుపత్రి కార్పొరేట్ వైద్యం గాంధీ ఆసుపత్రి అందిస్తున్నామని, గాంధీ ఆసుపత్రిని మరింత మెరుగ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి దామోదర్ రాజనరసింహ స్పష్టం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మధు.
Right, thank you Karunakar.